మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా టీడీపీకి గుడ్ బై చెప్పేశారు. జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఇక ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటానని తేల్చేశారు.
అనంతపురం జిల్లా కదిరిలో టీడీపీకి షాక్ తగిలింది. కదిరి మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా టీడీపీకి గుడ్ బై చెప్పారు. సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. కదిరి టికెట్ విషయంలో హామీ ఇచ్చిన చంద్రబాబు మోసం చేశారని ఆరోపించారు చాంద్ బాషా. కదిరి వైసీపీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు.
2019లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో మైనార్టీకి నాకు టికెట్ ఇవ్వకుండా ఆ రోజు కూడా అవమానపరిచారు. అయినా కూడా నేను ఎంతో ఓపికతో సహనంతో ప్రజల పక్షాన ఉండానని ప్రతిపక్షంలో ఉండి కూడా 5 ఏళ్ల పాటు వివిధ కార్యక్రమాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు, అవమానాలు ఎదురైనా కూడా 2024 మొన్నటి వరకు కూడా అన్ని కార్యక్రమాలు.
రాయలసీమలో ముస్లిం వర్గానికి చెందిన చాంద్ బాషా తనకు మంత్రి పదవి ఆశ చూపి పార్టీలో చేర్చుకున్నారని చంద్రబాబుపై ఆరోపణలు చేశారు. అంతేకాదు, 2019 ఎన్నికల్లో కూడా టికెట్ ఇవ్వకుండా అవమానించారని చంద్రబాబుని విమర్శించారు. ఇన్నేళ్లుగా పార్టీకి సేవ చేసినా, సీటు విషయంలో ఓపిక పట్టినా చంద్రబాబు తీరులో మాత్రం మార్పు లేదని ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ముస్లింల పక్షపాతి జగన్ ఒక్కరేనని చెప్పారు. ప్రాణమున్నంత వరకు వైసీపీలోనే ఉంటా, జగన్ వెంటే నడుస్తానని చాంద్ బాషా స్పష్టం చేశారు. జగన్ చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటిస్తానన్నారు.